నమస్తే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడు జ్వరం ట్యాబ్లెట్ అనమాట. ఈ జ్వరానికి ఒళ్ళు నొప్పులు కానీ ఇట్లా ఇవ్వాలన్నమాట ఇక్కడ గల్ఫ్ కంట్రీలోను. ఈ ట్యాబ్లెట్లు పట్టుకురమ్మని మెడికల్ స్టోర్కి ఏదో పంపాను నన్ను, తీసుకురావడానికి ఏదో వచ్చాను. కానీ కారు తోలుదామంటే చాలా భయం వేస్తుంది. అంటే టైర్ బాగోలేదని చెప్పాను కదా, ఓ పక్క కొత్త టైర్ వేయించాను కదా, ఓ పక్క మొత్తం ఓ పక్క అరిగిపోయింది కదా, అది మొత్తం ఏటవాలుగా వెళ్తుంది కారు. ఇది ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో అని భయం భయంగా ఉంది. ఎండ మాత్రం పొద్దు పొద్దున్నే చాలా వేడిగా చాలా విపరీతంగా కాస్తుంది ఎండ ఇక్కడ గల్ఫ్ కంట్రీలోనే. కొంచెం బయట పనిచేసే వాళ్ళందరూ కొంచెం జాగ్రత్త, కొంచెం బయట పనిచేసే వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. గల్ఫ్ కంట్రీలో పనిచేసే ప్రతి డ్రైవర్ని. వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.